ఆత్మీయ హిందూ బంధువులకు నమస్సుమాంజలి. నేను డాక్టర్ ఎల్ఎస్ శ్రీనివాస్ నేత, నా ధర్మపత్ని జయశ్రీ.
పన్ను.
ఈరోజు వీడియో చేయడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, దళితులపైన అత్యాచారాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా ఏప్రిల్ మాసంలో జరిగిన ముషీరాబాద్, పశ్చిమ బెంగాల్లోని తండ్రి కొడుకుని ఇద్దరిని నరికి ఒక మేకపోతును బలి ఇచ్చినట్టుగా, హలాల్ చేసినట్టు విధంగా తండ్రి కొడుకులని చంపారు. ఇది దళితులపైన అత్యాచారమే పరిగణించాలి. అందరు దళితులంతా ఏకమై దళితులపైన జరుగుతున్న అత్యాచారాలని ఖండించాలి, ప్రదర్శనలు చేయాలి, దళిత సంఘాలు లేవాలి. ఇంకోటి, దళితులల్లా జై భీమ్ అని చెప్పేసి, మరియు మేము బుద్ధిస్టులం అని చెప్పి, మేము హిందువులం కాదని చెప్పేసి కొంతమంది దళితులు వాదోపవాదాలు చేస్తారు, వితండవాదం చేస్తున్నారు. వాళ్ళు ఈ సెక్యులర్ వాళ్ళతోటి, అంటే ముస్లిం వాళ్ళతో కలిసి ఉండడం, ఇన్సానియత్ మాట ఎత్తుతారు. ఇలాంటి 2-3 సందర్భాలు నాకు కలిసినాయి. ఇప్పుడు ఆ ఇన్సానియత్ ఏమైంది? ఆ ఇన్సానియత్ అనే మాట దళితులపైన జరిగిన అత్యాచారానికి అది ఇన్సానియత్ కాదా? ఇంకోటి, ఏ అత్యాచారం జరిగినా ఎంబడే సోషల్ మీడియాలో తీసుకురావడం, ఇవన్నీ చేయడము ముస్లింలు చేస్తారు. మరి దళితులు ఎందుకు చేయరు? దళితులపైన జరిగితే అత్యాచారం కదా అది. నేను అడిగే క్వశ్చన్ ఏంటంటే, దళితులు మీరు ఇంకా నిద్రావస్థలో ఉంటే ఇట్లా దళితులపైన అత్యాచారాలు జరుగుతాయి, మానభంగాలు జరుగుతాయి, దళితులకు ఇల్లుగా తగలబెడతారు. ఇవన్నీ అంటే దళితులు ఎంత దగ్గర ఎవరికి దగ్గర ఉంటారో వాళ్ళు ఈ పని చేస్తున్నారు. కొంతమంది మాట్లాడుతుంటారు సెక్యులర్గా, ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. దళితులందరూ సనాతన ధర్మంలో భాగము. వారు ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళు కారు. వాళ్ళు మిగిలిన ఏ బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యలకు ఎంత హక్కు ఉందో అంతే హక్కు దళితులకు కూడా ఉంది. కానీ దళితులు మేము బుద్ధిస్టులము అనే మాట మాట్లాడకుండా కొద్ది జాగ్రత్త వహించి మన ధర్మాని కోసానికి కాపాడండి. మీరు కలిసి చేసి హిందూ సామ్రాజ్యాన్ని నిర్మించాలి, రామరాజ్యాన్ని నిర్మించాలి. దళితులు ఈ చాతుర్వర్ణ వ్యవస్థ ఇప్పట్లో ఏర్పడింది కాదు, సత్యయుగం నుండే ఉంది. కుల వ్యవస్థ ఉంది. దాన్ని మనము ఒక వ్యవస్థగా చూడాలి కానీ దాన్ని తక్కువనే చేసి ఈ బ్రాహ్మణులు చేసిర్రు ఇవన్నీ అనుకోవడం కాదు. ఈ ఎప్పుడైతే 1000 సంవత్సరాల నుంచి ముస్లింలు కానీ, 300 సంవత్సరాల నుంచి బ్రిటిషర్స్ కానీ పాలించినప్పుడు వాళ్ళు తమ ఎత్తుగడల కోసం, తమ రాజ్యలబ్ధి కోసం దళితులను ఒక పావులుగా వాడుకున్నారు. అదేవిధంగా దళితులపైన జరుగుతున్న అత్యాచారాలు ప్రతి ఒక్కరూ, ప్రతి దళిత సంఘాలు, నాయకులు అంతా లేచి చేయాలి. ఆ ముషీరాబాద్, పశ్చిమ బెంగాల్లో జరిగిన ఎవరైతే కొన్ని దుష్ట శక్తులు ఉన్నాయో, విదేశీ శక్తులు ఉన్నాయో వాటిపైన వారైతే జరిగిన ఎమ్మెల్యేలు, కొంతమంది రాజకీయ గుండాలు ఉన్నారు, వీరిపైన కేసులు పెట్టండి, చేయండి. అప్పుడు దళితులు అన్నాడు కాపాడబడతారు. లేదంటే దళితులకు ఇదే విధంగా అన్యాయం జరుగుతుంటుంది. మిగిలిన వాళ్ళు చూసుకుంటూ ఉండాలని కూడా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే దళితులు ఎవరు కాదు, మనలో భాగం, ఈ సనాతన ధర్మంలోని భాగం. జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి. రామరాజ్యం ఏర్పడాలంటే ఆంజనేయ స్వామి ధ్వజం కట్టుకోవాలి. ఆంజనేయ స్వామి కూడా ఒక దళిత దేవుడే, కానీ మహాదేవుడు కూడా చండాలుని రూపం కూడా చేసిండు. అంటే చండాలుడైనా ఎవరు వేసినా కానీ దళితులైనా అందరూ మాతంగి మాత పుత్ర సంతానమే. ఒకవేళ బుద్ధుడు చూస్తే బుద్ధుడు క్షత్రియుడే, రాముడు క్షత్రియుడే. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అన్నాడు, ఏమన్నారంటే నేను ఒక రాముని కృష్ణుని ఒక మామూలుగా చూస్తా అని అన్నాడు. మరి బుద్ధుడు కూడా క్షత్రియుడే కదా. మరి ఇది ఇట్లాంటి విషయం మీద రాజకీయ విశ్లేషణ చేసుకొని సనాతన ధర్మం ఏం చెప్తుంది దానిపైన నిర్ణయం చేసుకొని సంఘటితంగా ఉండాలి. అప్పుడే మనము కాపాడబడతాము. హిందూ అనేవాడు కాపాడబడతాడు, సనాతన ధర్మం అనేది కాపాడబడుతుంది. జై శ్రీరామ్. రామరాజ్యం, హిందూ రాష్ట్రం కావాలని ఈ డిసెంబర్లో కూడా అందరం కోరుకుందాం. జై శ్రీరామ్.